State to please deliver his message, sir.
Bharat మాతాకి. టెక్నాలజీకి, కొత్త ఇన్నోవేషన్స్కి భారతదేశంలోనే ఒక చిరునామాగా నిలిచిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, కేంద్ర మంత్రివర్యులు శ్రీ పెమ్మసాని చంద్రశేఖర్ గారు, గౌరవ పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్ గారు, బిఎస్ఎన్ఎల్ అధికారులు వివేక్ బంజల్ గారు, ఉపాధ్యాయ గారు, శేషాచలం గారు, ఇవాళ ఈ కార్యక్రమంలో అద్భుత కార్యక్రమంలో పాలుపంచుకుంటున్న పట్టణ ప్రముఖులందరికీ కూడా నమస్కారం. ముందుగా బిఎస్ఎన్ఎల్ స్థాపించి ఇరవై ఐదు సంవత్సరాలైన సందర్భంగా సిల్వర్ జూబ్లీ జరుపుకుంటున్న బిఎస్ఎన్ఎల్ బృందానికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇవాళ కొత్తగా తొంభై రెండు వేల ఆరు వందల ముప్పై మూడు ఫోర్ జీ స్వదేశీ ఫోర్ జీ సేవల్ని దేశవ్యాప్తంగా టవర్లను ప్రారంభిస్తున్న మన అందరి ప్రియతమ నాయకులు, ఇవాళ ప్రపంచ నాయకుడిగా ఎదిగిన మన ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారికి ఆంధ్రప్రదేశ్ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదే సందర్భంలో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ప్రారంభపడి నష్టాల రెండు వేల ఏడు నుంచి నష్టాల బాటలో నడుస్తున్న బిఎస్ఎన్ఎల్ని బిఎస్ఎన్ఎల్ సేవల్ని విస్తృతపరుస్తూ ఇవాళ లాభాల బాటలోకి తీసుకెళ్ళి గత సంవత్సరం క్వార్టర్ త్రీలో, క్వార్టర్ ఫోర్లో సగటున రెండు వందల డెబ్బై కోట్ల దాకా తీసుకెళ్లిన ప్రధానమంత్రి గారికి, అదేవిధంగా గౌరవ మంత్రులు పెమ్మసాని చంద్రశేఖర్ గారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రధానమంత్రి అయినప్పటి నుంచి నరేంద్ర మోడీ గారు అనేక కార్యక్రమాలు, స్టార్టప్ ఇండియా అని, స్టాండప్ ఇండియా అని, మేక్ ఇన్ ఇండియా అని, మేడ్ ఇన్ ఇండియా అని, స్కిల్ ఇండియా అని, క్లీన్ ఇండియా అని, మరీ ప్రధానంగా డిజిటల్ ఇండియా అని చెప్పి రెండు వేల పద్నాలుగు పదహైదులో డిజిటల్ ఇండియా మిషన్ని ప్రారంభించి ఇవాళ ప్రతి ఒక్కరికి కూడా ఈ మొబైల్ నెట్వర్క్ సేవలు అందాలి, నిరంతరాయంగా అందాలా, నిరాటంకంగా అందాలి, మారుమూల ప్రాంతాలకు కూడా అందాలి అనే ఉద్దేశంతో వారు చేసిన అద్భుత ప్రయత్నం ఒక సత్ఫలితాలని సత్ఫలితాలను ఇచ్చింది. దాని కారణంగానే ఇరవై ఐదు కోట్ల ఇంటర్నెట్ కనెక్షన్లు మాత్రమే రెండు వేల పద్నాలుగు నాటుకుంటే అవి కాస్త ఇవాళ తొంభై ఏడు కోట్లకు చేరడం జరిగింది. మొబైల్ కనెక్షన్లు దేశవ్యాప్తంగా నూ నూట పన్నెండు కోట్లుంటే దాంట్లో తొంభై ఐదు కోట్ల దాకా స్మార్ట్ ఫోన్లు ఉంటున్నాయి. దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు, ఫోన్ ఇవాళ మన చేతిలో ఉంటే మనం ప్రపంచం చుట్టి రావడానికి అవకాశం ఉంది. మన ఇంట్లో పిల్లలు ఏ విషయం మీదైనా జ్ఞాన సముపార్జన చేసుకోవడానికి అవకాశం ఉంది. మన రైతులు తమ పండించిన పంటను దేశంలో కానీ ఎక్కడైనా అమ్మడానికి అవకాశం ఉంది. అదే రకంగా అనేక దేశీయంగా ఉత్పత్తులు కానీ, లేకపోతే మన చేనేత వస్త్రాలు కానీ, లేదా మన చేతి వృత్తుల వారు కానీ వారు తయారు చేసిన ఉత్పత్తుల్ని ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ మార్కెట్ ఎక్కడ ఉందో చూసుకొని ఇంటి నుంచి వ్యాపారం చేయడానికి అవకాశం ఉంది. దాని కారణంగా ఇవాళ ఎటువంటి మార్పులు, సత్ఫలితాలు వచ్చాయి, ఎటువంటి ట్రాన్స్ఫర్మేషన్ ఈ దేశంలో ఉన్న విషయం మనం అందరం చూస్తూనే ఉన్నాం. మరీ ప్రధానంగా ఇవాళ ఈ డిజిటల్ నెట్వర్క్ విస్తరింప చేసిన కారణంగా ఇవాళ డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ తీసుకొచ్చి దాదాపు నాలుగు నలభై నాలుగు లక్షల కోట్లను ఇవాళ అనేక కేంద్ర ప్రభుత్వ, రాష్ట్ర ప్రభుత్వ పథకాల ద్వారా లబ్ధిదారులకు చేర్చాల్సిన వాటిని నేరుగా ఎటువంటి మధ్యలో దళారులు లేకుండా, ఎటువంటి అవినీతి జరగకుండా నేరుగా వారి లబ్ధిదారులకు చేర్చే ప్రయత్నం చేస్తున్నారు. దాని కారణంగా ఇవాళ ఇటీవల కాలంలోనే ఈ డీబీటీ కారణంగా నాలుగు లక్షల కోట్లకు పైగా దేశం ఆదా చేయగలిగింది. దాని మౌలిక సదుపాయాల కల్పన మీద కానీ సంక్షేమ పథకాల మీద కూడా పెట్టడం జరిగింది. అంటే ఇటువంటి మార్పు తీసుకురావడానికి ఒక దార్శనికత కలిగిన నాయకులు మాత్రమే ఈ రకంగా ఆలోచించగలరు. ఇవాళ ప్రపంచంలోనే అతి ఎక్కువ సంఖ్యలో నెట్వర్క్ కనెక్షన్స్, ఇంటర్నెట్ కనెక్షన్స్ ఉన్న దేశం ఏదయ్యా అంటే మన భారతదేశం. ఇవాళ మనం దాన్ని మరింత విస్తృతపరచుకుంటూ దేశీయంగానే ఫోర్ జీ టెక్నాలజీని తయారు చేసుకోవడం, ఇవాళ తొంభై మూడు వేల దాకా కూడా కొత్తగా టవర్లు ప్రారంభించ ప్రారంభించుకోవడం, అది కాకుండా దీన్ని ఫైవ్ జీకి అప్గ్రేడ్ చేయడానికి కూడా టెక్నాలజీని దేశీయంగా తయారు చేసుకోవడం అనేది చిన్న విషయం కాదు. మన ఇవాళ దేశం పరుగులు పెడతా ఉంది అభివృద్ధిలో కానీ, సాంకేతిక రంగాన్ని కూడా అందిపుచ్చుకొని పరుగులు పెడుతుంది. అదేవిధంగా మారుమూల ప్రాంతాలకు కూడా ఇవాళ నెట్వర్క్ సేవలు అందించాలి, మొబైల్ డేటా అందించాలి అనే ఉద్దేశంతో ప్రధానమంత్రి గారు ఇవాళ మనం చూస్తే గతంలో రెండు వేల పద్నాలుగు నాలుగు ఒక జీబీ డేటా మూడు వందల ఎనిమిది రూపాయలు ఉండేది. ఇవాళ ఒక జీబీ డేటా ఖరీదు తొమ్మిది తొమ్మిది రూపాయల ముప్పై నాలుగు పైసలు. అంటే ఒక్కొక్క జీబీ మీద రెండు వందల తొంభై ఎనిమిది రూపాయల అరవై నాలుగు పైసలు పైసలు తగ్గించడం జరిగింది, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయల దాకా. ఒక సగటున మన పర్ క్యాపిటా జీబీ యూసేజ్ మన దేశంలో ముప్పై జీబీ, అంటే సంవత్సరానికి దాదాపు తొమ్మిది వేల రూపాయలు ఒక సగటు వ్యక్తి ఇవాళ ఇంత గతంలో పెడుతున్న ఖర్చు తగ్గించగలిగారంటే మనకు తెలియకుండా ఇంత పెద్ద ఎత్తున మార్పు ఇవాళ మన దేశంలో ఉంది. ఇవన్నీ కాకుండా బిఎస్ఎన్ఎల్ని ప్రత్యేకంగా అభినందించాల్సింది, గౌరవ ప్రధానమంత్రి గారిని అభినందించాల్సింది ఏంటంటే ప్రతి మారుమూల ప్రాంతానికి కూడా ఈ మొబైల్ డేటా అందించాలి అనే కారణంగా ఇవాళ అండమాన్ ఎక్కడో మన దేశానికి మన దేశంలోనే ఉంటూ ఎక్కడో ప్రాంతంలో ఉంటున్న అండమాను, మిగతా మన మెయిన్ ల్యాండ్తో సంబంధం లేని అండమానికి కూడా సముద్ర మార్గంలో రెండు వేల మూడు వందల కిలోమీటర్లు సబ్మెరైన్ ఆప్టికల్ ఫైబర్ ద్వారా రెండు అన్ని ఇంత దూరం మొబైల్ వేసి చేసి దానికోసం పదమూడు వందల కోట్లు ఖర్చు పెట్టింది. తీరా చూస్తే అక్కడ ఉన్న జనాభా ఎంత? నాలుగు లక్షల లోపే. నాలుగు లక్షల లోపు అయినప్పటికీ కూడా ఈ భారతదేశంలో ఏ భూభాగమైనా అది ఎటువంటి క్లిష్ట పరిస్థితులు ఉన్నా వారందరికీ కూడా టెక్నాలజీ సేవలు అందించాలనే ఒక మహత్తర లక్ష్యంతో ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు పనిచేస్తున్నారు. వారందరికీ నేను వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. టెక్నాలజీ ఆవిష్కరణలు దేశవ్యాప్తంగా ఇవాళ నరేంద్ర మోడీ గారి మార్పులు తీసుకొస్తుంటే, గతంలో చూసాం మనం, ఈ భారతదేశంలో IT revolution వచ్చినప్పుడు దాన్ని అందిపుచ్చుకొని ఈ రాష్ట్రంలోని కొన్ని లక్షల మందికి IT ఉద్యోగాలు రావడానికి, వాళ్ళ ప్రపంచవ్యాప్తంగా వాళ్ళు స్థిరపడడానికి, భారతదేశం మరీ ఆంధ్రప్రదేశ్ అంటే టెక్నాలజీకి చిరునామా కావడానికి కారణమైన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఇవాళ రాబోయే రోజుల్లో మరింత మనమైతే స్వర్ణాంధ్ర వికసిత భారత్ లక్ష్యాలు నిర్దేశించుకున్నామో దాన్ని టెక్నాలజీని ఆధారంగా చేసుకొని ఇవాళ క్వాంటమ్ గురించి ఇంకా ప్రపంచ దేశాలు ఒకటి రెండు దేశాలు మాత్రమే క్వాంటమ్ టెక్నాలజీ గురించి మాట్లాడుతుంటే ఆంధ్రప్రదేశ్లో ఈ క్వాంటమ్ టెక్నాలజీ గురించి మాట్లాడగలిగి దాన్ని సాకారం చేయగలిగిన నాయకత్వం ఈ రాష్ట్రంలో ఉంది. వారి నాయకత్వంలో ఖచ్చితంగా ప్రజలకు ఆ లబ్ధి జరుగుతుంది. వారు కోరుకున్న విధంగా వారు మనకు నిర్దేశించిన లక్ష్యాన్ని మనం స్వర్ణాంధ్ర, ఒక హెల్దీ వెల్దీ హ్యాపీ ఆంధ్రప్రదేశ్ నిర్మాణం ఖచ్చితంగా జరుగుతుంది. ఆ అదేవిధంగా వికసిత భారత్ నిర్మాణం కూడా రెండు వేల నలభై నాడు నలభై ఏడు నాటికి జరిగి తీరుతుంది. దాంట్లో ఆంధ్రప్రదేశ్ భాగస్వామ్యం ఖచ్చితంగా ఎక్కువ మోతాదులో ఉంటుందని నేను ప్రగాఢంగా విశ్వసిస్తూ ఇవాళ నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. భారత్ మాతాకి.
Thank you so much, sir, for all the inspiring speech, for all the joy that you have given us. Thank you. So గౌరవనీయులు శ్రీ సత్యకుమార్ యాదవ్.